దండాలు దండాలు దండాలులా అందరికైతే శనార్థి. మంచిగున్నారా? మంచిగానే ఉన్నారనుకుంటా. ఎందుకంటే ఈ శంకర్ గౌడ్ వచ్చిందంటే రోజు దినం దినం మంచి మంచి ముచ్చట్లయితే తీసుకొని వస్తాడు కదా. జనాలందరూ ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఏమనుకుంటున్నారు, ఈ సర్కారు గురించి ఏమనుకుంటున్నారు, పోయిన సర్కారు గురించి ఏమనుకుంటున్నారో ఇట్లాంటి ముచ్చట్లు అన్నీ నేను చెప్తా కదా. ఇక ముచ్చట్లు చెప్పేదానికైతే నేను రెడీ, మరి వినదందుకు మీరు రెడీనా ఉల్లా? ఇగోనుల్లా ఇప్పటికైతే తెలంగాణ రాష్ట్రంలో చేతి గుర్తు పార్టీ సర్కార్ వచ్చైతే సంవత్సరం కాలం అవుతుంది కదా. ఈ ఏడాది కాలంలో అయితే వాళ్ళైతే ఇక ఏం చేస్తున్నారు, విజయోత్సవాలు అని చెప్పేసి మంచిగా సంబరాలు చేసుకుంటున్నారు. కాకపోతే జనాలందరూ అనే ముచ్చట ఏంటంటే ఇవి విజయోత్సవాలా లేకపోతే విఫలోత్సవాలా? అయినా అసలు నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో సక్సెస్ అయిందా లేకపోతే ఫెయిల్ అయిందా అనే ముచ్చటనైతే ఇప్పుడు నడుస్తున్నది. ఇగో అసలు ముచ్చట పోతే జనాలందరూ ఏమనుకుంటున్నారు ఎరికేనా? ఇగో ఇవి విజయోత్సవాలా లేకపోతే విఫలోత్సవాలా? అయినా రైతులకు ఎక్కడన్నా న్యాయం చేసిందా? నిజంగానే రైతు భరోసా అనేది కల్పించిందా లేకపోతే రైతు బంధు ఇచ్చిందా? ఇగో గట్లనే ఊళ్ళో ఉన్న జనాలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా కొత్తగా, గా దంపతులకు కళ్యాణ లక్ష్మి ఎటువాయే, తులం బంగారం సుత ఎటుపోయింది? విద్యార్థులకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిండు, వాళ్లకు నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? అమరవీరుల ఆశ నెరవేరిందా? అమరవీరుల స్మారక స్తూపం గురించి ఆ ఊసే ఎత్తుతలేవు, ఆ జాడే ఎత్తుతలేవు. ఇగో ఇట్లా చెప్పుకుంటా పోతే ఓ నాయనా లక్ష తొంభై ముచ్చట్లున్నాయి. అయినా సారు ఇవన్నీ అమలులోకి వచ్చినాయా లేదా? మీరు నిజానికి ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు. గట్లాంటప్పుడు వాటి గురించి రాజకీయ నాయకులు కానీ జర్నలిస్టులు కానీ అడుగుతున్నప్పుడు ఇగో ప్రభుత్వ ఖజానాలనైతే ఖజానా ఒడిసిపోయింది, గత ప్రభుత్వము మొత్తము అప్పులకి మమ్మల్ని నూకేసి వెళ్ళిపోయింది అని చెప్తున్నావు తప్ప ఇంకేమన్నా చెప్తున్నావా? అయినా ఒకప్పుడు చేసిన ప్రభుత్వము పదహారు లక్షల మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని అప్పజెప్పిపోయింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే కష్టాలల్లో ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్కి అయితే పదహారు లక్షల మిగులు బడ్జెట్ తోటైతే అప్పచెప్తే ఇప్పుడైతే కేసీఆర్ సార్ అట మొత్తానికే అప్పుల కుప్పం చేసిందని revanth reddy సారే ఆయన మీద విమర్శలు అయితే చేస్తున్నాడు కదా. నీకు తెలియదా సారు? ఈ ప్రభుత్వాన్ని గట్లనే ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలెక్క చేస్తే నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తివి, ఆ హామీలు ఎట్లా నెరవేరుస్తావు? గీ ముచ్చట కూడా తెలియకుండా నువ్వు సీఎం ఎట్లా పోయినావు మాకు చెప్పు. అయినా లోతు బడ్జెట్లో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా కూడా నువ్వు లోతుకు నెట్టేసేదందుకే చూస్తున్నావు అని అయితే తెలంగాణ ప్రజలైతే భావిస్తున్నారట. మరి ముఖ్యమంత్రి revanth reddy ఎన్నిసార్లు కేసీఆర్నైతే గట్లనే అమరవీరుల త్యాగాలకు ప్రతిఫలంగా అక్కడికి ఒక్కసారన్న పోయి అమరవీరుల స్మారక స్తూపాన్ని ఒక్కసారన్న చూసినావా? కనీసము తెలంగాణ వచ్చినప్పటి నుంచెల్లైతే ఇప్పటి వరకు సంవత్సర కాలం అవుతున్నది కదా. ఈ సంవత్సర కాలంలో అసలు వాళ్ళ ఊసు ఒక్కసారన్న ఎత్తినవా? వాళ్ళు కొట్లాడి సాధించిన తెలంగాణలో ఇవాళ మనమందరము సుఖ సంతోషాలతోటి ఉంటాము. ఇగో పోయినసారి కేసీఆర్ సారేమో అమరవీరుల స్తూపం దగ్గరికి పోలేదని నొక్కి నొక్కి చెప్పబడితివి. కాకపోతే ఇప్పుడు నీకు పోయేదందుకు తీరతలేదా, లేకపోతే కావాలనే పోతలేవా? లేకపోతే ఇగో అమరవీరుల స్తూపం తాళం ఏమన్నా కేసీఆర్ దగ్గరున్నదా, లేకపోతే కేటీఆర్ జేబులున్నదా? ఎందుకు నువ్వు పోయి చూడొచ్చు కదా, నువ్వు పోయి ఓపెనింగ్ చేయొచ్చు కదా, వాళ్ళను ఎట్లా మర్చిపోతావు సారు? అయినా నువ్వు గా రోజు మీ పెద్ద సార్ను రాహుల్ గాంధీ సార్నైతే మహేశ్వరం దగ్గర తీసుకొని వచ్చినవు. మహేశ్వరం దగ్గర తీసుకొని వచ్చి ఆ విద్యార్థుల ముంగట ఏమని మాట ఇచ్చినవు? ఇగో మా ప్రభుత్వము ఎంబటే గద్దెనెక్కంగానే మీకైతే ఉద్యోగాలు ఇస్తాము అనే మాట నీ నోటితోటి చెప్పినవు, ఆ సార్తోటి కూడా చెప్పించినావు కదా. మరి ఇప్పుడు ఆ మాట నీటి మీద మూటలే అయిపోయినాయి ఆ సారు. ఎందుకంటే గట్ల చేస్తున్నావు. నిజంగా ఇరవై తొమ్మిది జీవో ప్రకారం అయితే వాళ్ళు కొట్లాడుతుంటే మాకు కావాల్సిన న్యాయం మాకు రావాలని అంటే విద్యార్థుల మీద అమానుషంగా అక్రమంగా లాఠీ దెబ్బలతోటి లాఠీ దాడిలే చేపిస్తున్నావు. ఇదేమన్నా ప్రభుత్వమేనా, లేకపోతే ప్రభుత్వం పేరిట వీళ్ళ మీద పెత్తనం అయితే చెలాయిస్తున్నావా సారు అని జనాలందరూ అయితే అడుగుతున్నారు. ఇక ఇక నుంచైనా ఇవి విజయోత్సవాలు కాదు విఫలోత్సవాలే అనే ముచ్చట్నైతే జనాలందరూ మళ్ళొక్కసారి యాద్ చేస్తున్నారు. ఇక నుంచైనా సక్రమంగా ప్రభుత్వం నడిపించుకుంటా జనాలందరినీ మంచిగా చూసుకుంటే బాగుంటుంది అని జనాలందరి ఆలోచన సారు.